Hi hello guys, welcome back to the channel. So ఇవాళ మనము దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి రాహుల్ ఈవీ ఎలక్ట్రికల్ షోరూమ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో బ్యాక్గ్రౌండ్ మీకు అయితే చాలాసార్లు మీరు చూసే ఉంటారు. సో ఇక్కడికి ఇవాళ స్పెషల్గా ఎందుకు రావడం జరిగింది అంటే, ప్రీవియస్గా కూడా మనం 2 వీడియోస్ అయితే చేసాం కదా, అప్పటికంటే వెహికల్ ప్రైజెస్ తగ్గాయి. అండ్ ఇంకొకటి అప్డేట్తో, అంటే బ్యాటరీ అప్డేట్తో, లైక్ ఇంతకుముందు మనకి జెల్ బ్యాటరీస్తో వచ్చేవి కదా, బట్ ఇప్పుడు అన్ని కంపెనీల లిథియం అయాన్ బ్యాటరీస్తో అప్గ్రేడ్తో, మంచి అప్గ్రేడ్తో తక్కువ ప్రైజెస్లో ఇస్తామని అయితే చెప్పారనమాట రామరెడ్డి గారు. సో అసలు ఎలాంటి చేంజెస్ వచ్చాయి, ఎంత తక్కువ ప్రైజెస్లో వచ్చాయి, ఎన్ని కిలోమీటర్స్ ఆఫర్ చేస్తున్నారని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవాళ వీడియోలో అయితే మనము తెలుసుకోబోతున్నాం. వీడియోని మాత్రం అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే అతి తక్కువ ధరలకి మంచి సర్వీస్తో కొన్ని సంవత్సరాల పాటు ఈవీ ఇండస్ట్రీలో అయితే ఈయనైతే ఉన్నారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో అసలు ఎంత ప్రైస్లో ఉన్నా, ఎంత తక్కువలో ఉన్నా, ఎన్ని కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు అనేది మనం రామరెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం, పదండి. Hi sir.
Hi Teja.
Sir, ఏదో 3 మోడల్స్ ఉన్నాయన్నారు, మన దగ్గర తక్కువ ధరకు ఉన్నాయన్నారు, అది కూడా లిథియం అయాన్ బ్యాటరీస్తో.
Okay okay Teja, ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో అంతా లెడ్ యాసిడ్ గ్రాఫైన్తో తక్కువ రేట్లకు దొరుకుతున్నాయి.
ఏంటి సార్ అవి?
సో మేము కూడా అంటే బ్యాటరీ కంపెనీతో కొంచెం మాట్లాడి కొంచెం ప్రైజెస్ తక్కువ చేసుకొని బ్యాటరీ బండి ధర కూడా తక్కువ చేయడం జరిగింది.
ఓకే.
సో ఎక్కువ సేల్ అవుతాయి. సో ఎక్కువ మందికి రీచ్ కావాలి, ఎక్కువ మంది తీసుకోవాలనే ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం. అండ్ దీంట్లో ఏంటంటే మంచి బండ్లు ఇవి, ఒక 8-10 ఏళ్ళు వాడుకోవచ్చు.
ఓకే.
సో లిథియం అయాన్తో ఇద్దాం, డిటాచబుల్ ఇద్దాం, ఎందుకంటే ఇది హైదరాబాద్ కాబట్టి. సో డిటాచబుల్ ఇద్దాం, అపార్ట్మెంట్లు ఉంటాయి, ఏ ఫ్లోర్కైనా కావాలంటే ఆ ఫ్లోర్కి మనం ఇది తీసుకుపోయి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
అపార్ట్మెంట్స్ ఎక్కువ మంది.
కాబట్టి దీంట్లో ముఖ్యంగా రెండు మోడల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, చాలా మోడల్ ఉన్నాయి కానీ తక్కువ ప్రైజ్లో మంచి బంపర్ ఆఫర్.
ఓకే.
బంపర్ ఆఫర్ అంటే ఆంధ్ర తెలంగాణలో మ్యాక్సిమం ఎక్కడ దొరకదు. సో అండ్ సర్వీస్ దొరకదు, వారంటీ ప్రాబ్లమ్స్ ఉన్న వారంటీ దొరకదు, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం. సో ఈ మూడు కస్టమర్కి ఆహ్లాదకరమైనటువంటి బండి, మంచి బండి ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
సో ఫస్ట్ స్పోర్ట్స్ 63, ఇది తున్వాల్ కంపెనీ.
ఓకే.
సో ఇవి ముఖ్యంగా 4 కలర్స్ ఉంటాయి, black colour and white, red, blue. So ఈ స్పోర్ట్స్ 63లో లిథియం అయాన్ బ్యాటరీ ఇది ఇస్తున్నాం.
ఓకే.
లిథియం అయాన్ బ్యాటరీ ఇస్తూ బండికి 1 ఇయర్ వారంటీ, బ్యాటరీకి 3 సంవత్సరాలు వారంటీ ఇస్తున్నాం. 3 years warranty, 2 years guarantee, piece to piece. మిగతా 1 ఇయర్ సెల్స్ ఎంత పోతే వాటి కాస్ట్ తీసుకొని రిపేర్ చేస్తున్నాం. సో మొత్తానికి 60,000కు 60 కిలోమీటర్లు. నెక్స్ట్ తేజ, ఇప్పుడు ఈ స్పోర్ట్స్ 63 మెయిన్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఎవరైతే లేడీస్ ఉంటారో, ఎవరైతే హైట్ తక్కువ ఉంటారో, ఎవరైతే తక్కువ బడ్జెట్ కావాలనుకుంటారో, తక్కువ బడ్జెట్లో ఎక్కువ మైలేజ్, తక్కువ ప్రైజ్లో, సో వాళ్లకు ఈ బండి మేము 60,000కు 60 కిలోమీటర్లు ఇస్తున్నాం తేజ.
ఓకే.
సో 60,000కు విత్ లిథియంతోని 60 కిలోమీటర్లు, 3 సంవత్సరాలు వారంటీ.
60 కిలోమీటర్లు. ఓకే.
సో ఎంప్లాయీస్ ముఖ్యంగా అందరూ వాడుకోవచ్చు, మంచి బండి, డిటాచబుల్ ఉంది, పర్మనెంట్ బండి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, 4 అవర్స్లో ఛార్జ్ అవుతుంది.
ఓకే.
సో ఒక రోజుకు 2 సార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఒక రోజుకు 3 సార్లు కూడా ఛార్జింగ్ పెట్టుకొని వాడుకోవచ్చు స్విగ్గీ జొమాటో వాళ్ళకు.
ఓకే.
సో ఈ స్పోర్ట్స్ 63 60,000కు 60 కిలోమీటర్లు. ఇదే స్పోర్ట్స్ 63 తేజ 80,000కు 90 నుంచి 110 కిలోమీటర్లు.
80,000కి
80,000కు 90 నుంచి 110 కిలోమీటర్లు ఇస్తున్నా, పెద్ద బ్యాటరీ.
110 కిలోమీటర్. ఓకే.
ఇదే స్పోర్ట్స్ 63 90,000కు 125 నుంచి 150 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది.
150 కిలోమీటర్లు, 90 కిలోమీటర్లు.
150 సింగిల్ బ్యాటరీ. ఇప్పటివరకు సింగిల్ బ్యాటరీతో ఇంత రేంజ్ లేవు. మా
90,000కి 150 కిలోమీటర్లు రేంజ్ ఇస్తున్నారు.
90,000కు 125 నుంచి 150, 3 సంవత్సరాల వారంటీ.
150 కిలోమీటర్లు. ఓకే.
సో ఎక్కువ తిరిగే వాళ్ళకు ఈ ఆప్షను, 100 పైన తిరిగే వాళ్ళకు ఈ ఆప్షను, 100 కంటే లోపు తిరిగే వాళ్ళకు, 100 పైన తిరిగే వాళ్ళకి ఈ ఆప్షన్, 100 లోపు తిరిగే వాళ్ళకు, బార్డర్లో తిరిగే వాళ్ళకు 80,000కు వస్తుంది. 80,000కు 90 నుంచి 110 కిలోమీటర్లు, 90,000కు 125 నుంచి 150 కిలోమీటర్లు, 60,000కు 60 కిలోమీటర్లు. సో 4 కలర్స్ ఉన్నాయి ఇవి lithium ion. Okay, number 1.
Okay.
Number 2 Teja, ఇది స్పోర్ట్స్ 63.
ఓకే.
స్పోర్ట్స్ 63 హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు ఇది, కొంచెం హైట్ ఉండి లగేజ్ కొంచెం పెద్ద బండి ఇది, మినీ లిథినో. చూడు తేజ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవి కూడా 4 కలర్లు ఉన్నాయి.
ఓకే.
ఈ peacock colour, black and white, black red, pure black.
Red, black, black.
So ఇవి కూడా అదే ప్రైజ్లో ఇస్తున్నా. యాక్చువల్లీ ఇది ఇంతకుముందు ప్రైస్ ఎక్కువ ఉండే తేజ, సో ఇప్పుడు కొంచెం డిస్కౌంట్ చేసి ఇస్తున్నా. సో స్పోర్ట్స్ 63 మీ హైట్ పరంగా, మీ ఏజ్ పరంగా, హైట్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వెయిట్లెస్ ఇది మొత్తం కలిపితే ఇది 50 కిలోలు ఉంటుంది తేజ, 50 కిలోలు ఉంటుంది బ్యాటరీ అన్నీ కలిపి. ఇది కొంచెం 55 కిలోలు ఉంటుంది Teja. So weightless, good quality, మంచి బ్యాటరీ తోటి. సో ఈ మినీ లిథినో కూడా 60,000కు 60 కిలోమీటర్లు నెంబర్ 1 లిథియం అయన్ తోటి, 80,000కు 90 నుంచి 110 కిలోమీటర్లు, అండ్ 90,000కు 125 నుంచి 150 కిలోమీటర్లు.
60 కిలోమీటర్లు, 125 నుంచి 150 కిలోమీటర్లు.
సో ఈ ప్రైజ్లో బహుశా కష్టం, చాలా కష్టం. సో చాలా తక్కువ మార్జిన్ తోటి ఎక్కువ బండ్లు అమ్మాలి, ఎక్కువ వాల్యూమ్ అమ్మాలనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరుగుతుంది, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఓకే.
సో మా బండ్లను కూడా, మా కంపెనీ కూడా ఎక్కువగా ప్రమోషన్స్ బాగా చేయాలని చేస్తున్నాం. కస్టమర్లు దయచేసి ఇంతకంటే ఫ్యూచర్లో ఇంకొక 3-4 సంవత్సరాల్లో కూడా ఈ ప్రైజ్ అందుబాటులో ఉండదు, వేరే కంపెనీలో కూడా సెట్ చేయాలంటే కొంచెం కష్టమే. సో ఇది ఒక ఆఫర్ రూపంలో ఇస్తున్నాం తేజ. ఇది ఓన్లీ 2 మంత్స్ మాత్రమే ఆఫర్ ఉంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఇది జూన్ జూన్ నెల మొత్తము, జూలై నెల మొత్తము, ఆగస్టు 1 వరకు ఈ ఆఫర్ ఉంది, ఓన్లీ 2 మంత్స్. సో దయచేసి వినియోగదారులందరూ వినియోగించుకొని మంచి ఛాన్స్లో, తర్వాత రేట్లు పెరుగుతాయి తేజ, తర్వాత ఇంకొక 5,000 పెరుగుతుంది ఒక్కొక్క బండికి.
ఓకే
సో ఓన్లీ ఆగస్ట్ 1 వరకే.
okay.
ఇప్పుడు ఎందుకు పెట్టామంటే స్కూల్ పిల్లలకు, ఆటోలకు వీటికి వాడకుండా తక్కువ ఖర్చులో అన్ని పనులు చేసుకోవచ్చు. కూరగాయలకు, బ్యాంకుకి, జాబ్కి అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు.
Daily usage local.
అన్ని ముఖ్యంగా రైతులు, హైదరాబాద్కి అవతల ఉండే రైతులు ప్రతి ఇంట్లో కూడా ఈ బండి వాడుకోండి, అన్ని పనులు చేసుకోండి. రిపేర్లు ఎక్కువ రావు. రిపేర్లు వస్తే ఏమొస్తాయి, ఒక బ్రేక్ షూజులు పోతాయి, బ్రేక్ కేబుల్ పోతాయి, చార్జర్ ప్రాబ్లం వస్తుంది. చార్జర్ ఎమ్మటే స్టాండ్ బై ఇస్తా. ఓకే, 10 రోజులలో మళ్ళీ రిపేర్ చేసి మీ చార్జర్ మీకు ఇస్తాం. అంతలోపు వాడుకోవడానికి చార్జర్ స్టాండ్ బై ఇస్తాము. అండ్ బ్యాటరీ కూడా స్టాండ్ బై ఎమ్మటే ఇస్తాం. ఇప్పుడు ఈరోజు తెస్తే ఈరోజు లేదా మరుసటి రోజు ఖచ్చితంగా స్టాండ్ బై ఇస్తాము. దూరం వాళ్ళకైతే ఎమ్మటే ఇస్తాం, ముందే చెప్తాం కాబట్టి ఈరోజు రండి, ఈరోజు ఇచ్చేస్తామని. స్టాండ్ బై ఇచ్చేసి ఆ బ్యాటరీ రిపేర్ అయినాక వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో కానీ వచ్చి మీరు ఫిజికల్గా తీసుకుపోయినా పర్వాలేదు. సో మొత్తానికి ఇలాంటి సర్వీసు పెద్ద పెద్ద కంపెనీలు ఇవ్వవు Teja పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇవ్వలేవు ఈ సర్వీస్.
Okay.
ఎందుకంటే మాదొక కంపెనీ లాగానే, కానీ ఒక డీలర్ని, నేను ఒక డీలర్నే, కానీ కంపెనీ అంత స్ట్రాంగ్గా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా మీకు ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలుసు. ఛార్జర్ ప్రాబ్లం వస్తే ఏమి ఇవ్వాలని మీకు, మీ దగ్గర ఉన్నది ఒకటే బండి. సో ఆ బండి ఒకటే బండి కాబట్టి ఖచ్చితంగా ఛార్జర్ ఇస్తేనే మీ బండి నడుస్తుంది. నెక్స్ట్ బ్యాటరీ కూడా అంతే. కాబట్టి స్టాండ్ బై ఛార్జర్లు అరేంజ్ చేసుకున్నా, స్టాండ్ బై బ్యాటరీలు అరేంజ్ చేసుకున్నా ఖచ్చితంగా సర్వీసు దొరుకుతుంది. సో మాకంటే బెటర్గా సర్వీస్ ఇవ్వడం చాలా కష్టమే. పెద్ద పెద్ద కంపెనీలకు, వేల కోట్లు ఉన్న కంపెనీలకు కూడా కష్టమే. సో మేము ఇవ్వగలుగుతాం, ఎందుకంటే మా శక్తికి తగ్గట్టు మాకు సేల్స్ ఉంటాయి, దాని తగ్గట్టు స్పేర్లో ఛార్జర్లు పెట్టుకుంటా, బ్యాటరీలు పెట్టుకుంటా సర్వీస్ ఇవ్వగలుగుతా. ఇది తేజ మెయిన్గా.
సార్ మీ షాప్ అడ్రస్ ఎక్కడ సార్?
అడ్రస్ వచ్చేసి Dilsukhnagar, Hyderabad, pillar number, metro pillar number A1511. So beside Bantia furniture, Rahul batteries అని కొట్టండి గూగుల్లో, లేదా రాహుల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ దిల్సుఖ్ నగర్ అని కొట్టండి, అడ్రస్ వస్తుంది. ఓకే, మా టైమింగ్స్ వచ్చేసి 10 to 9 morning. So Sunday 10 to 3. దయచేసి ఎవరైతే సండే రోజు ఫ్రీ ఉంటుంది కాబట్టి కొంచెం ఎర్లీగా వచ్చి బండు చూసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ 3 తర్వాత మాది అందుబాటులో ఉండదు, మాకు కూడా రెస్ట్ కావాలి కాబట్టి 10 to 3 Sunday, మిగతా రోజులు 10 to 9. ఇవి టైమింగ్స్, అడ్రస్ ఇది తేజ.
సో గైస్, ఇది మీకు తక్కువ ధరలో కేవలం ఒక 60,000 రూపాయలకి మీకు లిథియం అయాన్ బ్యాటరీ కావాలి, 60 కిలోమీటర్ల రేంజ్ కావాలి, అలాగే 3 సంవత్సరాల వారంటీ కావాలనుకుంటే మీకు అతి తక్కువ ధరలకే మీకు స్పోర్ట్స్ 63 అయితే ఉంది. సో అక్కడి నుంచి మిడ్ రేంజ్లో మీకు 90 కిలోమీటర్స్ కావాలన్నా మీకు 90 కిలోమీటర్స్లో ఉంది. అలాగే 125 కిలోమీటర్స్ నుంచి 150 కిలోమీటర్స్లో కావాలన్నా మీకు వెహికల్స్ అయితే ఉంది. ఒకవేళ వెహికల్ మరీ లైట్ వెయిట్ కావాలి అంటే లైట్ వెయిట్లో ఉంది, కొంచెం స్ట్రాంగ్గా కావాలంటే కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంది. సో అన్ని వర్గాల వారిని సాటిస్ఫై చేసే విధంగా అతి తక్కువ ధరలకే రాహుల్ ఈ బైక్స్ వాళ్ళు మీకు అతి తక్కువ ధరలకి ఈ ఎలక్ట్రికల్ బైక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అన్నీ కూడా మీకు జనరల్గా ఏదైతే లో స్పీడ్ ఎలక్ట్రిక్ వెహికల్ ఉందో సో అవన్నీ మనకి ఇప్పుడు బయట దొరికేవన్నీ కూడా జెల్ బ్యాటరీస్ అయితే దొరుకుతున్నాయి కదా. సో వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మనకి 60,000 రూపాయలు 50,000 రూపాయల మధ్యలో అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది కూడా మనకి ఒక సంవత్సరం వారంటీతో మాత్రమే వస్తుంది. ఇక్కడ మీకు 3 సంవత్సరాల వారంటీ.
ఇక్కడ బల్జ్ అయితే వారంటీ రాదు.
అవును, బల్జ్ అయితే వారంటీ రాదు. ఇక్కడ మీకు 3 సంవత్సరాల వారంటీ వస్తుంది, అది కూడా లిథియం అయాన్ బ్యాటరీతో వస్తుంది. సో ఇది ఒక మీకు బెస్ట్ బెనిఫిట్. ఒకవేళ మీకు ఈ షాప్ అడ్రస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది guys video. Thank you for watching. See you next video. Bye.